మా ప్రియోక ప్రభువ మీరు లోకంను ఎంతగానో ప్రేమించి మీకు ఏకైక కుమారుని ప్రసాదించినారు మీకు కుమారుని రాకను క్రిస్మస్ పండుగగా మేము కొనియాడుతూ ఉండగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకంగా దీవించండి ఆశీర్వదించండి ముఖ్యంగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని ప్రభువ ఇక నియోజకవర్గంలో ఆయన చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆయనకు తోడుగా నీడగా ఉండండి ప్రతి ప్రయాణంలో ఆయనకు తోడుగా ఉండి ఎటువంటి ప్రమాదములు ఆటంకములు అనారోగ్యము సోకకుండా మీ బిడ్డను ప్రత్యేకంగా కాపాడండి మరి అదేవిధంగా విచ్చేసినటువంటి కమిషనర్లు ఎంఎల్ఎస్ ఎంఆర్ఓ సార్ గారిని సిఏఆర్ గారిని ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి మేమందరం కూడా మంచి ఆయుధారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఇక పండుగను చేసుకుంటూ మీరు నేర్పించినటువంటి పాటలు నడవడానికి కూడా సహాయాన్ని అందించండి తద్వారా మేము ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరు గౌరవించుకుంటూ సహోదరి సహోదరులాగా మీరు ఏర్పాటు చేయనున్న యొక్క క్రీతు రాజ్యంలో ద్వారా మా ప్రభుని శ్రీ ద్వారా మనవి చేయించున్నాము కూర్చోండి అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ యొక్క సెమీ క్రిజ్ ప్రోగ్రామ్కి చేస్తున్నారు వారికి మన యొక్క కుటుంబం తరఫున ఆహ్వానం తెలుస్తున్నాను అమరణన్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అలాగే తాసిల్దార్ గారిని కమిషనర్ గారిని అలాగే కౌన్సిలర్స్ ని సే గారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. పాదరికము. నేను రమన్న అబడే. ఈ యొక్క కార్యక్రమ పాదరు కోరుతున్నాం అమ్మనాథరెడ్డి గారికి మరి ఈ విజయవానికి ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రీ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు ఈ యొక్క సెలబ్రేషన్ నుండి వెలిగించి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము భక్తితో ప్రారంభించుకున్నాం ఎమ్మెల్యే గారిని రక్షకుడు వచ్చాడు మోక్షాన్ని తెచ్చాడు ఈ మానవ మనుగడకు ఆశ్చర్యాకరుడు ఏసు ఆలోచన కర్త క్రీస్తు బలవంతుడు ఉల్లాసముతో పాడేదం ఆనందముతో మృక్కేదం ఆది సంబూతుని ఆటించేదం పశువుల పాకలో దేవ కుమారుడు దీవుడై పుట్టేను మానవారికి ఆకాశాల దూతలు పాడిస్తు గొల్లలు జ్ఞానులు పూజించిరి మనసే పులకించిను క్రీస్తు జన్మతో తను మేరించిను రాజు రాకతో కొని ఆడికి దించేదాము We wish, we wish you a merry christmas we wish you a merry christmas we wish you a merry christmas and a happy new year and a happy new year, and a happy new year. We wish you a Merry Christmas, and a happy new year. మేము చేయాలనుకున్నప్పుడు కొద్ది రోజులు ప్రార్థన చేసాం ఎట్లా చేసుకుంటాం ఎందుకంటే మేము చాలా రోజులుగా క్రిస్మస్ మేము కుటుంబంగా చేసుకుంటున్నాం ప్రత్యేకమైనటువంటి వంటలతోనూ ప్రత్యేకమైనటువంటి మనుషులతోనూ మరి ముఖ్యంగా అమరణ్ గారు పవన్ గారికి ఎప్పుడు వచ్చారు అప్పటి నుండి కూడా ఖచ్చితంగా మా ఇంటికి వస్తూ మాతో కలిసి మా కుటుంబ సభ్యులు ఒకరై మేము ప్రతి సంవత్సరం పండుగ చేసుకుంటున్నాం కాకపోతే దేవుడు ప్లస్ వార్డు సభ్యులు మీరు అందరించినటువంటి అవకాశం ద్వారా మేము కౌన్సిలర్ అయినాము కౌన్సిల్ లో మనం ఒకసారైనా క్రిస్మస్ చేసుకోవాలని ఆశ మాకు ఉండేది గతంలో అవకాశం మాకు దొరకలే దేవుడు దయ వల్ల తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావన గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది ఈసారి ఖచ్చితంగా మనము క్రిస్మస్ చేసుకుంటే అది మున్సిపల్ కార్మికుల సభ్యుల మధ్యలో జరుపుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో మా తమ్ముడు కానీ మా అన్నగారు కానీ మా కుటుంబ సభ్యులందరూ కూడా మేము కూడా నిర్ణయించుకొని ఎలా చేస్తే బాగుంటుంది అనేసి మేము ప్రార్థనలు పెట్టాము అసలు రియల్ గానే చెప్పాలంటే ఈ విధంగా అరేంజ్ అవుతుంది అనేది కూడా మేము అనుకోలేదు ఈ విధంగా ప్రత్యేకంగా అన్నగారి చాలా పండుగంది నాకు తెలుసు కాదు మేము మేము పిలిచినందుకు మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్నో పండ్లున్నా కానీ అన్నగారు ఆ పండ్లను వదులుకొని పని ఖచ్చితంగా ఎందుకంటే అన్నగారి దగ్గర మేము నేర్చుకుని చూసింది ఒకటి ఉంది ఒక్కసారి ఆయన నమ్ముకున్న వాళ్ళు ఒక్కసారి కమిట్ అయితే ఎన్ని సమస్యలు వచ్చినా కమిట్మెంట్తో మాత్రం ఎంత మాత్రం ఎక్స్క్యూజ్ కారా అన్నగారు అది అన్నగారి యొక్క అలానే నాతోటి కౌన్సిలర్స్ కానీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ మరి ప్రత్యేకంగా అధికారులు కూడా తహసీల్దార్ గారు సిఏ గారు కమిషనర్ గారు ముఖ్యంగా కమిషనర్ గారు ఈ యొక్క అరేంజ్మెంట్స్ చాలా సహకారం అందించినారు అలాగే బయలుడిపాల నుంచి నేను ప్రత్యేకంగా ఎందుకంటే పిలిస్తే నియోజకవర్గంలో అందరినీ పిలిస్తే ఒకరు బాగుండదు అనుకున్నాము కాకపోతే మా ఫ్యామిలీలో ఉన్న కమిట్మెంట్ తో అన్నగారు వచ్చి చాలా సంతోషం అంది మాకు అలాగే చాంభాషణ గారు కృష్ణమూర్తి అని గారు కౌన్సిలర్స్ అలాగే మా తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యదర్శి గిరిబాబు గారు కానీ అలాగే ప్రతి ఒక్కరు మరి ముఖ్యంగా గౌడ సంఘం డైరెక్టర్ గారు సుఖన గౌడ్ గారు ఇలా ప్రతి ఒక్క పేర్లు చెప్పుడు చాలా ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మీతో కలిసి పంచుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం అని ఆ అవకాశాన్ని మా అందరికి కనిపించినటువంటి సునీత నాగరాజ్ గారి కుటుంబానికి కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను ఇప్పుడు గారు క్రిస్మస్ సంబంధించినటువంటి క్రీస్తు జన్మ జన్మలకు సంబంధించినటువంటివి మతాలకు సంబంధించి చాలా బాగా కూడా మీకు అందరికి చెప్పడం జరిగింది ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ ప్రపంచంలో మొత్తం కూడా బ్రహ్మాండంగా కూడా క్రైస్తవులందరూ కూడా జరుపుకుంటారు భారతదేశంలో అన్ని మతాలు కూడా అంటే ప్రతి మతము వారు వారికి సంబంధించినటువంటి మత విశ్వాసాలపైన ఆధారపడి భగవంతుని ప్రార్థిస్తాం అయితే భారతదేశంలో ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకునేటువంటి సంస్కృతి మన దగ్గర ఉందనడానికి ప్రపంచంలో ఇది ఒక్క దేశమే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఆ మత విశ్వాసాలని కాపాడుకోవడం భగవంతుడు ఎవరైనా ఆయన నేర్పించింది ఈరోజు కరుణ దయా దాక్షిణం వీటికి సంబంధించినటువంటి సూత్రాలు ఏవైతే చెప్పారో వాటిని ఆచరించడానికి ఇటువంటి సందర్భంలో వాటిని ఒక్కసారి గుర్తు చేసుకునేటువంటి అవకాశం ఇటువంటి పెద్దల ద్వారా మనందరికీ తెలుసుకొని దాన్ని మనం ఆచరణలో పెట్టడానికి ఇటువంటి సందర్భాలు అనేది నా యొక్క భావన కాబట్టి ఈ క్రీస్తు జన్మదినానికి సంబంధించినటువంటి క్రిస్మస్ పండుగ ముఖ్యంగా క్రిస్మస్ ముందు జరుపుకునేటువంటి సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరూ కూడా ఆ భగవంతుడు యేసుక్రీస్తు అందరినీ చల్లగా చూడాలని అందరి ఆరోగ్యాలు వారందరి కుటుంబాలు సంతోషంతో ఉండాలని అందరికీ మంచి ఆయుష్ ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ అందరికీ కూడా క్రిస్మస్ తెలియజేసుకుంటూ సెలవు મારા <coughs> इधरहरुलाई लेडीजको लेडीज कम्पिटिङ भर्गो यो साइडमा đi ngay đây qua đây, qua đây, qua đây, qua đây, qua

अनि फेको त्यो नले एउटा आउ 5 40 सबै लाग्छ २ मिनेट आइको २ मिनेट आ वाटर वाटर कुन होला नि मिनेट आ हम्म हेडकोस हेगिता इना राइट हेडकोस हेगिता इना राइट ओबिटि सकोइन हम्म किकोरो नो उच सकोइन हे मे नमो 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 அர்மிதாங்க <laughs>